హాయ్ అందరికీ నమస్తే. Welcome to my channel. Friends, ఈరోజు నేను ఒక కొత్త కాన్సెప్ట్తో నేనైతే మీ ముందుకు వచ్చేసాను. ఆ విషయం ఏంటో చెప్పే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. అలాగే ఈరోజు ఏంటంటే నేను బిగ్ బాస్ సీజన్ 9 గురించి మాట్లాడడానికి మీ ముందుకైతే వచ్చేసాను. ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా బిగ్ బాస్ సీజన్ ఎప్పుడు వస్తుంది, బిగ్ బాస్ సీజన్ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు స్టార్ట్ అవుతుందని కొన్ని లక్షలాది మంది అయితే వెయిట్ చేస్తూ ఉంటారు. ఆ లక్షలాది మందిలో నేను కూడా ఒక అమ్మాయినే. ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ ఏంటంటే ప్రతి సంవత్సరం చేయలేంది ఇప్పుడు ఎందుకు చేసింది అని అనుకుంటున్నారేమో. ప్రతి సీజన్ కంటే ఈ సీజన్లో ఒక స్పెషల్ ఉందండోయ్. ఏంటో తెలుసా? Common people. ఈ బిగ్ బాస్ సీజన్ 9కి కొంతమంది కామన్ పీపుల్స్ అయితే వస్తున్నారంట. ఈ కొంతమంది కామన్ పీపుల్స్ని మనమైతే అగ్ని పరీక్షలో చూసాం. చాలామంది అగ్ని పరీక్ష చూసే ఉంటారు. బిగ్ బాస్లోకి వెళ్ళాలంటే యూట్యూబ్లో బాగా ఫేమస్ అయి ఉండాలి, అలానే సొసైటీలో ఏదైనా కొంచెం పేరు సంపాదించి ఉండాలి, అలానే సెలబ్రిటీ అయినా అయి ఉండాలి. అలాంటి వాళ్ళు మాత్రమే ఇంతవరకు కూడా బిగ్ బాస్ సీజన్కి వెళ్తున్నారు. అలాగే ఈసారి అలా కాకుండా నాగార్జున సారు ప్రతిసారిలా కాకుండా ఈసారి సీజన్కి కొంతమంది కామన్ పీపుల్ని అయితే ఇస్తున్నారు. అలానే బిగ్ బాస్ సీజన్లో 2 హౌసెస్ కూడా పెట్టారంటండి. అది మీకు తెలిసిన విషయమేనా? నాకైతే కొత్తగా తెలిసింది. ఇదైతే కొత్తగా ఉంది కదా, చాలా బాగుంది. నేనైతే కొంచెం ధైర్యం చేశాను దీనికోసం ఒక వీడియో చేద్దామని చెప్పేసి. ప్రతిసారి కూడా నేను మీకైతే రివ్యూ అందివ్వాలని చెప్పేసి నేనైతే ఈ సంవత్సరం డిసైడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ సంవత్సరం నుంచి నేనైతే ఇస్తాను. కామన్ పీపుల్స్ అంటే యూఎస్ నుంచి ఒక అమ్మాయి వచ్చిందండి. అలాగే 19 ఇయర్స్ కలిగి ఉండి ఎంతో మెచ్యూరిటీతో చాలా బాగా మాట్లాడుతూ సొసైటీలో నేను పేరు సంపాదించుకోవాలి, ఒక నా కాళ్ళ మీద నేను నిలబడాలి అని చెప్పేసి ఎగ్జామ్స్ అని కూడా ఆలోచించకుండా ఎగ్జామ్స్ని పోస్ట్ పోన్ చేసుకుని నెక్స్ట్ ఇయర్ అయినా రాసుకోవచ్చు అని చెప్పేసి ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ చేసి బిగ్ బాస్ హౌస్కి వెళ్దామని చెప్పేసి ఏంటంటే అగ్ని పరీక్షకు వచ్చేసిందండి. ఆ అమ్మాయి ఒకరితో వచ్చింది. హ్యాండిక్యాప్డ్ కూడా ఇందులో ఒకళ్ళు ఉన్నారు. అలానే అని చెప్పేసి ఇందులో డాక్టర్ ఉన్నారు, లాయర్ ఉన్నారు, అలానే సోల్జర్ కూడా ఉన్నారండి. చాలా అంటే నువ్వా నేనా అన్నట్టు ఎంతగా ఆడారంటే ఎంతగా ఆడారంటే చాలా బాగా ఆడారు. అమ్మో, ఈ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళాలంటే కామన్ పీపుల్స్ వెళ్ళాలంటే ఇంత అవసరమా అని నాకు అనిపించింది ఫ్రెండ్స్. కానీ చాలా అంటే చాలా బాగా ఆడారు. ఇప్పటి వరకు అయితే అగ్ని పరీక్ష చాలామంది చూసే ఉంటారు. కానీ ఈ రోజుతో అయితే ఫినిష్ అయిపోయిందండి. ఈ రోజు రాత్రి 12 గంటల వరకు కూడా ఓట్ అపీల్ ఆన్ చేసే ఉంటుంది. మీకు నచ్చిన కంటెస్టెంట్స్ని అయితే ఓట్ చేయండి, గెలిపించండి. అలాగే కొంతమందిని అయితే మనం బిగ్ బాస్ హౌస్లో కూడా పంపిద్దాం. నేనైతే 6 నెంబర్స్ అనుకుంటున్నాను. అలాగే మీరు కూడా ఎవరెవరు అనుకుంటున్నారో నాకైతే కామెంట్లు అయితే తెలియచేయండి. ₹1 కోటి సంపాదించుకోవాలంటే మాటలు కాదు కదా. ఓకేనా ఫ్రెండ్స్, మనం ఎలాగో వెళ్ళలేం, వెళ్ళిన వాళ్ళని అయితే మనం సపోర్ట్ చేద్దాం. ఓకేనా, బాయ్.